ప్రజల ఉత్సాహం చూస్తుంటే నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలవడం ఖాయమనిపిస్తోందని అవనిగడ్డ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు అన్నారు. ఘంటసాలలో వైయస్ఆర్ ఆసరా సభకి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా విచ్చేసి ఆరు కోట్ల తొంభై రెండు లక్షల రూపాయల చెక్కుని లబ్ధిదారులైన డ్వాక్రా మహిళలకి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో ఎంతమంది కలిసి వచ్చినా తమను తాము గెలిపించుకోవడంతో పాటు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిని చేస్తామని అన్నారు.
ఉండేలాగా చూడండి అమ్మా.
జోహార్ వైయస్ఆర్, జోహార్ వైయస్ఆర్, జోహార్ వైయస్ఆర్, జోహార్ వైయస్ఆర్. జై జగన్, జై జగన్.
చేశారు. ఆ రుణమాఫీ చేసిన దానికి సంతోషంగా మీరందరూ వచ్చారు. మేము కూడా చేసిన పనిని పదే పదే గుర్తు చేయకపోతే మర్చిపోతారు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేశారని మీరు జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోమని అడగటం కోసం, చెప్పడం కోసం వచ్చాం. ఇరవై ఏడు కోట్ల రూపాయలు మీ ఒక్క మండలానికి ఇరవై ఏడు కోట్ల రూపాయలు, ఇవాళ మొత్తం నియోజకవర్గానికి అయితే రెండు వందల నలభై కోట్ల రూపాయలు, రెండు వందల సుమారు రెండు వందల నలభై కోట్ల రూపాయలు రుణమాఫీ జరిగింది. మరి నేను ఒకటి అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఒక పార్టీ ఉంది, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ. ఎప్పుడన్నా మీ ఇంటి మీద ఏ జెండా ఉందో చూసాడా? ఎవరింటి మీద ఉన్నా తెలుగుదేశం జెండా ఉందా, కాంగ్రెస్ జెండా ఉందా, మనకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడా అనేది ఏ రోజున్నా పట్టించుకున్నాడా? వాళ్ళు మన గురించి తిడుతున్నారా లేదా అని పట్టించుకున్నాడా? ఈ ఏమీ పట్టించుకోకుండా ఒకే ఒక్కటి ఏంటంటే, వాళ్ళు పేదవాళ్ళు అయితే ఏ పార్టీలో ఉండా ఏ కులం ఉండా వాళ్ళని మనం జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఇవాళ వరకు అదే విధంగా ఉన్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి జెండా అంటగట్టి, ఒక పార్టీ అంటగట్టి ఉంది, పార్టీ ఉంది ఉండాలా అంటగట్టి మనం తెలుగుదేశం లేకపోతే మేము కమ్యూనిస్ట్ పార్టీ లేకపోతే మేము కాంగ్రెస్ పార్టీ అని అంటారు. ఎందుకంటున్నారు? మీది ఎక్కడున్నా మీ ముందు పార్టీలో లేకపోతే ఇంకో రకంగానో కుల పద్ధతిలోనో మీకు పెన్షన్స్ వచ్చినాయా? లేదే. అంతకుముందు ఎట్లా ఉన్నాయి? ఆ ఊరిలో ఒక పెన్షన్దారుడు చనిపోతే ఆ జన్మభూమి కమిటీ దగ్గరికి వెళ్ళి కండవా వేయించుకుని పార్టీలో చేరి పెన్షన్ పెట్టుకోవాలా? ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు?
అభివృద్ధి లేదు అని చెప్తున్నారు. జగన్ జగన్మోహన్ రెడ్డి గారి మూలంగా ఈ రాష్ట్రం నష్టపోయిందని చెప్తున్నారు. అనుకుందాం కాసేపు, మీరు పొద్దున్నే లెగ్గానే మీ ఇంటి ముందు ఆర్బీకే కనపడుతుంది, వ్యవసాయదారుడికి వెళ్ళి అక్కడ సలహాలు అడగొచ్చు. మీ ఇళ్ల ముందు ఎల్ఎస్ సెంటర్ కనపడుతుంది, అక్కడికి వెళ్ళి నూట ఐదు రకాల మందులు ఉంటాయి. బీపీకి షుగర్కి నెలకు సరిపడా మందులు తెచ్చుకోవచ్చు, వైద్యం చేయించుకోవచ్చు. అక్కడే ఇంకోటి కనపడుతుంది సచివాలయం. వెళ్ళవసరంలా ఘంటసాల నుంచి ఇంకోసారికి వెళ్ళవసరంలా, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళవసరంలా. మీ వాలంటీర్ని కేకేసి నాకు వయసు వచ్చింది, పెన్షన్ వస్తుంది పెట్టమంటే ఆ వాలంటీర్ తీసుకెళ్ళి సచివాలయంలో పెడుతుంది. ఇది అభివృద్ధి కాదా? మీ ఊర్లో కనపడే ఎల్ఎస్ సెంటరు, సచివాలయాలు, మీ ఊర్లో వేసిన రోడ్లు ఇంతకు ముందు గవర్నమెంట్ వేసిన దానికంటే ఇవాళ రోడ్లు ఎక్కువ వేసిందా వేయలేదా ఈ నాలుగేళ్లన్నరలో? ఖచ్చితంగా.